నమస్తే, నేను మీ సతీష్. వారం వారం బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మరి టూరిస్ట్ పొలిటీషియన్గా పేరు తెచ్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన 10 రోజులుగా అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్కి అంటే తాడేపల్లి ప్యాలెస్కి వచ్చినటువంటి పరిస్థితుల్లో అయితే హుటాహుటిన ఈ రోజున రావటం, ఆయన ఏదైతే కనుక నిన్న గవర్నర్ని కలిశారు, ఈ రోజునేమో పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అంటూ కూడా ఒక సమావేశాన్ని నిర్వహించడం, మరి ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అదే సమయంలో వైసీపీ నాయకులు మరి జగన్మోహన్ రెడ్డికి ఆయనతోటి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఏదైతే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అంటూ ఒక సమావేశాన్ని నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి, మరి పూర్తిగా అసలు ఈ సమావేశం పైన జరుగుతున్నటువంటి చర్చలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశం అని చెప్పేసి ఆ సమావేశం నిర్వహించటం, మరి ఆయన జైలుకు వెళ్లే ముందు ఇదే ఆయన ఆఖరి సమావేశం కాబోతోంది. అలాగే నెల్లూరు పర్యటన కూడా ఆయన ఇదే ఆఖరి పర్యటన కాబోతా ఉంది. జైలుకి వెళ్ళడం ఖాయమని ఆయనకు అర్థమైంది కాబట్టి నిన్న దాని నుంచి ఎలాగైనా తప్పించండి మహాప్రభు అంటూ ఆయన గవర్నర్ గారిని కూడా కలిశారు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు అయితే కనుక వస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున సమావేశంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఒక యాప్ పెడుతున్నాము, మన మహిళల్ని అగౌరవపరిచారు, మన పార్టీ నాయకుల్ని వేధిస్తూ ఉన్నారు, ఇవన్నీ కక్ష సాధింపులు, జరిగినవన్నీ ఆ యాప్లో అప్లోడ్ చేయండి, రేపు అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళని జైళ్ళకు పరిమితం చేద్దాం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, మళ్ళీ ఆయన భద్రత పైన పార్టీ నాయకులు మరి ఆయనకి ధైర్యం చెప్పే ఇది చేయటం, మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జాగ్రత్తలు చెప్పడం ఎలా చూడాలి?
అంటే ఆగస్టులో ఆయన ఎత్తడం ఖాయమా? ముహూర్తం ఫిక్స్ చేసిందా సిట్? ఎందుకంటే ఈ 2-3 రోజులకి వదిలేసేపండి ఏది. నిన్న ఆయన మరి గవర్నర్ దగ్గరికి వెళ్ళారు, రేపు ఎప్పుడో నెల్లూరు పర్యటన పెట్టుకున్నట్టున్నాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శ, ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు సందర్శన. అంటే ఈరోజు పిఎస్సి భేటీ, పొలిటికల్ అడ్వైజరీ కమిటీ భేటీలో జగన్మోహన్ రెడ్డి ప్రసంగం. కడుపు చించుకున్నాడా? కాళ్ళ మీద పడిందా? కడుపు చించుకుంటే కాళ్ళ మీద ఏం పడింది? మద్యం పడిందా? అంటే నిన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఆయన వాపోవడం, ఈరోజు పిఎస్సి భేటీలో మరి అసలు అక్కడున్న నాయకులు అంటే వైసీపీ పిఏసీ జగన్ భద్రత పట్ల ఆందోళన ప్రకటించిందంట. అంటే మీరు భద్రంగా ఉండాలి, మీరు భద్రంగా ఉంటేనే పార్టీ భద్రంగా ఉంటుందని వాళ్ళు వాపోయినట్టుగా ఇక్కడ ఆయన భద్రతకి ప్రభుత్వం ఏం లోటు చేసింది? ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి భద్రతని ఉల్లంఘిస్తోంది ఎవరు?
ఇప్పుడు రేపు వెళ్ళే నెల్లూరు పర్యటనకైనా అతనిచ్చిన షెడ్యూల్ అమలు చేస్తాడా? ఆయన ఏపీ మాజీ సీఎంగా ఆయన షెడ్యూల్ ఒకటి ప్రకటిస్తారు. ఆ షెడ్యూల్ని ఒక అరగంటో గంటో అటో ఇటుగా ఫాలో అవ్వాలి కదా. ఇప్పుడు 9ంటికి బయలుదేరుతున్నామన్నారు, కనీసం 10ంటికి బయలుదేరాలి. అక్కడికి మధ్యాహ్నం 2ంటికి చేరుతామంటారు, కనీసం 2 కాకపోతే 3ంటికన్నా చేరేటట్టుగా ఉండాలి కదా. అంటే మీరే మీ పర్యటనల్ని ఒక ప్రహసనంగా మార్చుకుని దాన్నేదో జన సమీకరణకి ఉపయోగించుకుని నాకింత బలం ఉంది అని జనానికి చాటుకుందామంటే ఇప్పుడు ఏమి ఎన్నికలు లేవు, నీకేమీ పడే ఓట్లు కావు. ఎందుకు మరి వ్యర్థ బల ప్రదర్శనలు? ఇప్పుడు అది బల ప్రదర్శన, వాపు ప్రదర్శన. ఇది బలం కాదు వాపు అంటున్నారు. మనం చూసాం ఏది ఆయన మాట్లాడుతూ ఈ పిఎస్సి మీటింగ్లో ఏమంటున్నాడు, చంద్రబాబు నువ్వేది ఎత్తితే అది రేపు చెట్టు అవుతుంది అంటున్నాడు. అసలు ఇప్పుడు ఈ చెట్టు నువ్వు ఇత్తిన ఇత్తే కదా, అదెందుకని తెలుసుకోలేకపోతున్నాడు? సినిమా చూపిస్తా అంటాడు. ఈ సినిమా చూడు ముందు, ఇంకెన్ని రోజులు ఆడుద్ది ఈ సినిమా? ఈ సినిమా ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్ళు సినిమా చూడాలా, ఓపికగా భరించాలి. ఇది వదిలేసి ఎప్పుడో 2029 తర్వాత నువ్వు చూపించే సినిమా కాదు కదా ఇప్పుడు జనానికి కావాల్సింది. అంటే అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులాగా అదే క్యాసెట్టు సూపర్ 6 సూపర్ 7 అంటాడు, లేకపోతే ఆ హామీ ఈ హామీ అని ప్రశ్నిస్తాడు. ఇంకొకటి కొత్త విషయం ఒకటి పెట్టాడు ఈరోజు పిఎస్సి భేటీ స్పెషల్ ఏంటంటే ఒక యాప్ ఏదో పెడుతున్నారు. ఆ యాప్లో వీళ్ళందరూ వీళ్ళ యొక్క వేధింపులు లేకపోతే వీళ్ళ యొక్క దీనికి బాధలు దానిలో నోట్ చేస్తే అది వెంటనే వాళ్ళ దీనికి వెళ్ళిపోతుందంట సర్వర్లోకి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ఫిర్యాదులన్నీ కేసులుగా కడతాడంట. ఏం చేసుకో, అది వచ్చేది లేదు, కేసులు కట్టేది లేదు. అసలు ఇప్పుడు ఈ 4 ఏళ్ళు పార్టీ ఎలా నడపాలి, జెండా ఎలా మొయ్యాలి, ఇది కదా ఇవాళ క్యాడరు. అక్కడ వైసీపీ లీడరు మదనం. ఒకవైపేమో కేసులు వరుసపెట్టి జైళ్ళకు పోతున్నారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, లేకపోతే అసలు అనిల్ కుమార్ యాదవ్ పరారీ అన్నారు, ఉన్నాడా? రేపు నీ పర్యటనలో నీ వెంట ప్రత్యక్షం అవుతాడా? తను ఈరోజు మాట్లాడుతూ ఇంకా 2-3 మాటలు ఏమన్నాడు, హారికపై దాడి గురించి మాట్లాడాడు. లేకపోతే ఆమె ఎవరు, రోజాపై ఆ వ్యాఖ్యల గురించి ప్రశ్నించారు. అంటే వైసీపీలో ఉన్న మహిళలకు ఆత్మాభిమానం ఉండదా అంటాడు. అంటే ఇప్పుడు నువ్వు అసలు కనీసం ప్రశాంతి మేడం మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఖండించావా?
ఒక ఏళ్ళు వాళ్ళ వైపు చూపించాలంటే నాలుగేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయి కదా, ఈ నాలుగెందుకు వదిలేస్తున్నావు, ఆ ఒకటెందుకు పట్టుకు ఎలాడుతున్నావు? ఇప్పుడు రోజా ఆమె ఎంత రెచ్చగొట్టింది. భాను వ్యాఖ్యలను మనం సమర్థించాం. గాలి భానును ఉద్దేశించి ఆమె అన్న మాటలు అసలు ఒక్క భానును కాదు, మొత్తం యావత్ ఎమ్మెల్యేలని గాలిలో గెలిచారు, ఈ గాలినా డాష్ డాష్ అందంటే అసలు శాసనసభ ఇవాళ ఆమెని సుమోటోగా కేసు కట్టి ఆమెను అసలు అరెస్ట్ చేయించాలి. ఆమె ఎవరిని అవమానించింది? అసెంబ్లీని అవమానించింది. ఎమ్మెల్యేలందరినీ బూతులు తిట్టడానిక? అసలు వీళ్ళు రాజకీయంగా ఉండదగిన వాళ్ళైనా? ఇంకా పైపెచ్చు మహిళ అంటారు. ఇప్పుడు ఆమె ఎవరు? హారిక. ఆమెపై దాడి, ఆ దాడి ఆమె చేయించుకుందా? ఏ విధంగా మాట్లాడాడు ఆ హారిక భర్త రాము? అరే అసలు అతన్ని చూసావరా వీడియో? ఆ కారులో నుంచి అసలు ఏదో రౌడీ దిగినట్టుగా అటు ఇటు దిగి అందరినీ ఏలు పెట్టి అప్పుడు అతను ఇది చేయటం, పైపెచ్చు అమ్మటే మళ్ళా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి వలవల. అంటే వీళ్ళ యొక్క డ్రామా ఇవాళ జనం దృష్టిలో అది కాస్త వికటించింది. వీళ్ళు అసలు ఇవాళ జనం వీళ్ళు నిజం చెప్పినా నమ్మే పరిస్థితి లేదనమాట. అంటే ఇప్పుడు తన అరెస్టు తప్పదు అనే భయంతో ఇవాళ పిఎస్సి మీటింగ్ పెట్టారా? నిన్న గవర్నర్ని కలిశారా? నిన్న గవర్నర్ భేటీ, ఆయన ఎందుకు అధికారికమా అది వ్యక్తిగతమా? వర్లరామయ్య అడిగాడు ఏమని, రహస్యంగా కలవాల్సిన అవసరం ఏంటి మీడియాకి చెప్పకుండా? లేకపోతే అక్కడ మీడియా వాళ్ళు అడిగారంట. రాజ్భవన్కి వెళ్ళినప్పుడు మీడియా వాళ్ళు ఏదో మరి వాళ్ళు ఉంటారు కదా, గొట్టాలు పెడతారు కదా, కనీసం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడంట. గవర్నర్ గారి ఆరోగ్య పరిస్థితి పైన మీకు అంత కన్సర్న్ ఉంటే దాన్నే చెప్పచ్చు కదా, మీడియాలో మీరు వాయిస్ ఇవ్వచ్చు కదా. మేడంతో కలిసి వెళ్ళారు. ఏది గవర్నర్ని కలవడం కూడా ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు అనేక సార్లు రావడం, Mithun Reddy Arrest కావడం, Mithun Reddy Arrest అయిన దగ్గర నుంచి ఈ రోజు దాకా మిథున్ రెడ్డి గురించి ఒక మాట మాట్లాడాల. ఇవాళ ఓపెన్ అయ్యాడు. ఏది మొత్తం అందరితో పాటు చెవిరెడ్డి లేకపోతే మిథున్ రెడ్డి గౌతమ్ రెడ్డికి నేనే స్ఫూర్తి, నన్ను చూసే రాజకీయాల్లోకి వచ్చారు అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలామందికి స్ఫూర్తి. ఏది నేనే మిథున్ రెడ్డి గౌతమ్ రెడ్డికి స్ఫూర్తి, వాళ్ళ తండ్రులతో కన్నా కూడా నాకు వీళ్ళతోనే సాన్నిహిత్యం అంటే, గౌతమ్ రెడ్డి అంటే ఎవరు? మేకపాటి గౌతమ్ రెడ్డి పాపం చనిపోయినట్టున్నాడు. ఇతను మిథున్ రెడ్డి. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కన్నా మేకపాటి రాజమోహన్ రెడ్డి కన్నా వీళ్ళే పిల్లలే నాకు సన్నిహిత్యం అంటూ తను వాళ్ళకి స్ఫూర్తి అంటేనే నీకు అర్థం కాల. జగన్మోహన్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకునే మిథున్ రెడ్డి ఈ మద్యం స్కామా?
అంటే ఇప్పుడు గౌతమ్ రెడ్డి వేరు, గౌతమ్ రెడ్డిని ఈ ఘాట కట్టద్దు, పాపం ఆయన చనిపోయినట్టున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మాట్లాడుతూ ఇంకేమంటాడు, అదే ఫ్రస్ట్రేషన్ ఎంత పీక్ వెళ్ళింది అనేది అక్కడిక్కడ కనపడుతోంది. ఎందుకు తీసుకెళ్ళావు మేడం నిన్న గవర్నర్ దగ్గరికి? భారతీ మేడంని నిన్న గవర్నర్ దగ్గరికి తీసుకెళ్ళడం యొక్క ఉద్దేశం ఏంటి? ముందు రోజు Bharathi Cements మీద సోదాలు, బాలాజీ గోవిందప్ప ఛాంబర్లోకి పోలీసులు, డాక్యుమెంట్స్ సీజ్ చేయటం, హైదరాబాద్ బంజారా హిల్స్ Bharathi Cements ఆఫీస్లో సోదాలు జరగటం ఏంటి? ఛార్జ్షీట్లో అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావనకు రావడం ఏంటి? గవర్నర్ని కలవడం ఏంటి? అక్కడే అర్థం కావటంలా. అంటే హైదరాబాదులో భారతీ సిమెంట్స్లో సోదాలు జరుగుతాయి, తాడేపల్లిలో గవర్నర్తో జగన్మోహన్ రెడ్డి భేటీ అవుతాడు. ఏంటి అర్థం ఇదంతా? ఎందుకు ఇంకా నువ్వు చల్లకొచ్చి ముంత దాచుకుంటే ఏంటి అంటే బతిమలాడుకోవటమా, 17A permission ఇవ్వద్దండమా, ఏదో రకంగా నన్ను బయటేయండి అనడమా, లేకపోతే సరే నన్ను లోపల పెడితే పెట్టారు మా మిస్సెస్ జోలికి రావద్దని అడగడమా? ఆయన ఎవరు? సుప్రీంకోర్టు జడ్జి, న్యాయ కోవిదులు. ఎంతమందిని చూస్తుంటాడు ఆయన న్యాయమూర్తి అనుభవంలో కరడుగట్టిన నేరస్తుల్ని, ఆర్థిక నేరస్తుల్ని ఎంతమందికి చూస్తుంటాడు? అంటే హనుమంతుడు ముందు కుప్పిగంతుల. దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అయినా సజావుగా సాగితే చాలు. అక్కడ ఆ పర్యటన ఆ మార్గంలో మరో సింగయ్య కాకుండా మనం చూసాం, ఎక్కడికి వెళ్తూ వెళ్తూ రెంటపాళ్ళ కారు కిందే తొక్కి చంపాడు. కనీసం పశ్చాత్తాపం లేకుండా, అతనికి సకాలంలో వైద్యం అందించనీయకుండా ఏం చేశాడు? అది ఎవరో ఇంకో కారు కింద పడ్డాడు అన్నట్టుగా ఇచ్చి తను వెళ్ళిపోయి అసలు ఏమీ లేకుండా నవ్వుతా మరి నమస్కారాలు పెడతా విగ్రహాన్ని ఆవిష్కరించాడంటే ఇలాంటి క్యారెక్టర్ చూసావా? కారు కిందేమో ఒక నిండు ప్రాణం బలైంది, కానీ నువ్వేమో వెళ్ళిపోయి నువ్వు ఆ విధంగా నవ్వులు నమస్కారాలు జీవించావంటే ఎక్కడనుందా ఇలాంటి క్యారెక్టరు? అసలు ఇట్లాంటి పీస్ తయారు చేసిన వాళ్ళని చెప్పుకోవాలి.
Thank you.